అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. పెళ్ళైన వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది, పెళ్లి చేసుకోబోయే వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది, పిల్లలు లేమి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది, ఫెర్టిలిటీ సెంటర్ల చుట్టూ తిరిగే వాళ్ళంతా చూడాల్సిన వీడియో ఇది. నిజంగా వైద్యో నారాయణ హరి అంటారు. అంటే వైద్యుడు నారాయణతో సమానం అని అర్థం, అంటే దేవుడితో సమానం అని అర్థం. కానీ వైద్యం పేరుతో హైదరాబాద్లో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ నడుస్తున్న ఒక దందాన్ని మీ ముందు పెట్టబోతా ఉన్నాను. ఇవాళ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ దందా ఒకటి బయటకు వచ్చింది. కానీ బయటికి రాని దందాలు చాలా ఉన్నాయి. ఈ ఫెర్టిలిటీ సెంటర్ల పేరుతోటి ఎలాంటి బిజినెస్లు నడుస్తున్నాయి అనేది మీకు చాలా క్లియర్గా వివరించబోతా ఉన్నాను. దయచేసి ఎక్కువ మందిలోకి ఈ వీడియో వెళ్ళాలి, చాలామందికి చైతన్యం కావాలి. ఫెర్టిలిటీ సెంటర్ చుట్టూ తిరుగుతున్న వాళ్ళు ఎలా మోసపోతున్నారు, వాళ్ళ మీద ఏం కుట్ర జరుగుతుంది, పిల్లల కేంద్రంగా పిల్లలు కావాలని మన కోరికను అడ్డం పెట్టుకొని ఏ రకంగా బిజినెస్గా మార్చుకుంటున్నారో అందరికీ తెలవాల్సిన అవసరం ఉంది. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, అందరూ లైక్ చేయండి, కొత్త వాళ్ళకి ఈ వీడియో వెళ్ళాలి. అయితే ఇవాళ బయటకు వచ్చినటువంటి దందా ఏంది? సృష్టి ఫెర్టిలిటీ సెంటర్. ఈ ఫెర్టిలిటీ సెంటర్ చాలా కొన్నేళ్లుగా హైదరాబాద్, సికింద్రాబాద్ వేదికగా నడుస్తూ ఉంది. దీనికి కొన్ని బ్రాంచ్లు ఉన్నాయి, వైజాగ్లో కూడా బ్రాంచ్ ఉంది. డాక్టర్ నమ్రత దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు సికింద్రాబాద్, హైదరాబాద్ సికింద్రాబాద్లోనే నివాసం ఉంటున్న ఒక రాజస్థాన్ జంటకి పెళ్ళై చాలా కాలం పాటు పిల్లలు పుట్టట్లేదట. ఈ మధ్య యాడ్స్ చూస్తూ ఉన్నారు కదా, సంతానలేమి సమస్యలతో బాధపడుతున్నారా, పెళ్ళై ఏళ్ళు గడుస్తున్నా పిల్లలు పుట్టడం లేదా, మమ్మల్ని అప్రోచ్ కాండి, సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ అని యాడ్స్ చూస్తూ ఉన్నారు కదా. వాళ్ళు అట్లా ఆన్లైన్లో ఎక్కడో యాడ్ చూశారు, ఆన్లైన్లో చెక్ చేసుకున్నారు, మంచి రివ్యూస్ ఉన్నాయి, మంచి రెప్యుటేషన్ ఉంది, చాలామంది ఇక్కడ చూపించుకుంటూ ఉన్నారు. వాళ్ళు కూడా ఆ రాజస్థాన్కి సంబంధించిన జంట కూడా వీళ్ళని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయితే టెస్ట్ చేసిన మొదటి రోజే 65,000తోటి టెస్టులు చేయించారట వాళ్ళకి. ఆ జంటకి 65,000తోటి ఏ రోజైతే డాక్టర్ నమ్రతను అప్రోచ్ అయ్యారో ఆ రోజే 65,000 పెట్టి ఆ జంటకి టెస్టులు చేయించారట. డబ్బులు కొంచెం మొదటి రోజే స్టార్ట్ అయింది. 65,000 పెట్టి టెస్టులు చేయించేసి, మీకు పలానా పలానా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు పిల్లలు పుట్టరు, కానీ పిల్లలు పుట్టడానికి ఒక మార్గం ఉంది అని చెప్పారంట. మాకు పిల్లలు పుట్టరు అని ఫస్ట్ చెప్పిన తర్వాత వెంటనే మళ్ళీ ఇంకోసారి మార్గం ఉందని చెప్పిన తర్వాత ఎవరికైనా వినాలనిపిస్తుంది, ఆ మార్గాన్ని పాటించాలనిపిస్తుంది. అందులో చెప్పేది డాక్టర్ కదా, నమ్మకం, డాక్టర్ అంటే ఒక నమ్మకం. సరే చెప్పండి మేడం అన్నారంట.
మీరు పిల్లలు కనలేరు కాబట్టి మీ వీర్యాన్ని అండాన్ని వేరే బాడీలో ఇంజెస్ట్ చేసి దాని ద్వారా మీరు పిల్లల్ని కనవచ్చు అంటే సరోగసి పద్ధతి. సరోగసి పద్ధతి ద్వారా అంటే సరోగసి అని చెప్పలేదు, సరోగసి అని వీళ్ళకి తెలవదు. సరోగసి పాటించాలంటే చాలా నియమాలు నిబంధనలు లా చాలా ఉంటుంది. కానీ నియమాలకు విరుద్ధంగా వీళ్ళకి చెప్పకుండా హస్బెండ్ వైఫ్కి ఏం చెప్పారంటే ఆ డాక్టర్ గారు, మీ వీర్యాన్ని అండాన్ని వేరే బాడీలో ఇంజెస్ట్ చేసి వాళ్ళు మీ తరపున బిడ్డని కంటారు, పుట్టాక మీరు తీసుకోండి అని చెప్పారంటే దానికి 30 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారట. మామూలుగా ఫెర్టిలిటీ సెంటర్స్ ఏం చేయాలి? ఐవీఎఫ్ ద్వారా వైద్యం చేయాలి, ఐయుఐ ద్వారా వైద్యం చేయాలి. ఈ రెండు పద్ధతుల ద్వారా వైద్యం చేయాలి. ఐవీఎఫ్ అంటే ఏంటి? ఐవీఎఫ్ అంటే ఏంటి అంటే ఈ మగవాళ్ళ వీర్యాన్ని ఆడవాళ్ళ అండాన్ని బయట కలిపి అది అన్నీ పిండంగా మార్చి, అంటే ఎప్పుడైతే ఇక బిడ్డ పుట్టడానికి రెడీగా ఉందనుకున్న తర్వాత, అంతా రెడీ అయింది అనుకున్న తర్వాత దాన్ని ఆ మదర్ బాడీలోకి పంపించేసి దాన్ని జాగ్రత్తగా చూసి వాళ్ళ బిడ్డను కనేటట్టు చూడటం అనేటువంటిది ఐవీఎఫ్ పద్ధతి. తర్వాత ఐయుఐ అంటే ఏంది అంటే మామూలుగా మగవాళ్ళ వీర్యాన్ని డైరెక్ట్గా ఇంజెస్ట్ చేయడానికి సాధ్యం కానప్పుడు, అలాంటి లోపాలు ఉన్నప్పుడు ప్రైవేట్ పార్ట్స్ ద్వారా వాళ్ళే ఎక్కిచ్చేసి ఆడవాళ్ళ అండానికి కనెక్ట్ చేసేసి బిడ్డను పుట్టించే పద్ధతిని ఐయుఐ అంటారు. ఏది ఏమైనా ఈ రెండు కూడా హస్బెండ్ వైఫ్కే, ఈ రెండు కూడా మూడో వ్యక్తి ఎవరు ఇక్కడ లేదు. హస్బెండ్ యొక్క వీర్యాన్ని వైఫ్కి ఇవ్వటాన్ని ఐయుఐ అంటారు. తర్వాత బయట ఈ ఇద్దరి వీర్యాన్ని అండాన్ని బయటే బిడ్డకి అంటే పిండంగా రెడీ చేసి ఉమెన్ బాడీలోకి పంపించే పద్ధతిని ఐవీఎఫ్ అంటారు. ఈ రెండు పద్ధతులు చేయటానికి మాత్రమే ఫెర్టిలిటీ సెంటర్కి అవకాశం ఉంది. ఈ రెండు చేయటానికి మాత్రమే ఫెర్టిలిటీ సెంటర్కి అవకాశం ఉంది. సరోగసి పద్ధతి పాటించాలంటే మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేయాలి. వీరిద్దరి ఇతని యూరియాన్ని ఈమె అండాన్ని మూడో వ్యక్తి ఈ మూడో ఉమెన్ బాడీలోకి పంపించాలి అంటే ఈ మూడో వ్యక్తి ద్వారా బిడ్డని కనాలంటే దాన్ని సరోగసి పద్ధతి అంటారు. నిజానికి వీర్యం ఇతంది, అండం ఆవుది, బిడ్డకు అనేది ఇంకొక మహిళ. ఇది ఎవరు చేస్తారు? సహజంగా అందం పోయిద్ది, బాడీ స్ట్రక్చర్ పోయిద్ది పిల్లల్ని కంటే అనుకున్న వాళ్ళు ఈ సరోగసి పద్ధతిని పాటిస్తూ ఉంటారు. ఆ మధ్యకాలంలో ఒక హీరోయిన్ సరోగసి పద్ధతిని పాటించింది కదా, పెద్ద వివాదం అయింది అది. దాని సరోగసి మీద పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. సరోగసి ఎలా పాటించాలి, ఏ పద్ధతిలో పాటించాలంటే చట్టం ఉంది, ఒక న్యాయ నియమావళి ఉంది. కానీ ఇక్కడ ఏ నియమాలు నిబంధనలు ఉండవు. చెప్పేది ఈ రెండు పద్ధతులు, పాటించేది మూడో పద్ధతి సరోగసి పద్ధతి.
అంటే మీ ఇద్దరు బిడ్డను కనలేరు కాబట్టి మీ వీర్యాన్ని అండాన్ని వేరే వాళ్ళ బాడీలోకి పంపించేసి వాళ్ళ ద్వారా బిడ్డను కనేసి మీరు తీసుకోండి అనేది మూడో పద్ధతి, సరోగసి పద్ధతి. ఏమో చెప్పిందంటే వాళ్ళు వెంటనే ఓకే అన్నారంటే, మాకు బిడ్డ కావాలి, మీరు ఎలా చేస్తే మాకెందుకు, కానీ మా బిడ్డే కావాలి, మా వీర్యం ద్వారా మా అండం ద్వారా పుట్టినటువంటి బిడ్డే కావాలి, మా బిడ్డే కావాలనేసరికి సరే అలా చేపిస్తా నేను, 30 లక్షలు అయితే అని చెప్పిందంటే వాళ్ళు ఓకే అన్నారంట. అప్పటికప్పుడు అడ్వాన్స్ కింద 15 లక్షలు కట్టించుకున్నారంట. కాకపోతే 15 లక్షలు కట్టే ముందు ఒక నిబంధన పెట్టిందంట ఆ జంట. ఏమనంటే మా బిడ్డే పుడుతున్నాడని గ్యారంటీ అయింది, అందుకని మీరు మాకు బిడ్డను అప్పచెప్పే ముందు డిఎన్ఏ టెస్ట్ చేపించేసి అప్పచెప్పండి, మా బిడ్డే నిరూపించి డిఎన్ఏ టెస్ట్ ద్వారా మా బిడ్డే నిరూపించి మాకు అప్పచెప్పండి అని చెప్పేసి అన్నారంట. సరే అని చెప్పి డాక్టర్ గారు ఒప్పుకున్నారట. వెంటనే వీర్యాన్ని తీశారు, అండాన్ని తీశారు. తీసి సరే మీరు వెళ్ళిపోండి అడ్వాన్స్ కట్టి అన్నారు. వాళ్ళు కట్టేసి వచ్చేసారు. తర్వాత కొన్నాళ్ళకి ఫోన్ చేసి వేరే బాడీ దొరికిందండి, అంటే వేరే ఉమెన్ దొరికారు, ఆ ఉమెన్ బాడీలోకి మీ వీర్యాన్ని అండాన్ని ఆ పదార్థాన్ని పంపించేసి బిడ్డను కంటానికి అంతా రెడీ అయిపోతుంది, మీరు మిగతా డబ్బులు కూడా కట్టేయండి అంటే స్టెప్పులు అది దశల వారీగా, అంటే ఒకసారి ఏమో పంపించామని బాడీలోకి, తర్వాత ఆ బిడ్డకి కడుపులో ఉన్న బిడ్డకి 3 నెలలు వచ్చాయి, 6 నెలలు వచ్చాయి, ఆ టెస్టులు అయ్యాయి, ఈ టెస్టులు అయ్యాయి అని చెప్పేసి మొత్తంగా అనుకున్న 30 లక్షలకి ఇంకొక 5 లక్షలు అదనంగానే 35 లక్షల రూపాయలు వసూలు చేశారట. 35 లక్షలు, 35 లక్షలు వసూలు చేశారట. 30 లక్షలు ఫస్ట్ చెప్పింది, 15 లక్షలు అడ్వాన్స్ కట్టించుకున్నారు, కానీ మొత్తంగా 35 లక్షలు వసూలు చేశారట. సరే అయినా సరే మాకు బిడ్డ కావాలని ఆ జంట కోరుకుంది. సరే తర్వాత ఏం జరిగింది, 9 నెలలు కనిన తర్వాత మీ బిడ్డ సిజేరియన్ ద్వారా పుట్టారు, వైజాగ్లో మాకు అక్కడ ల్యాబ్ ఉంది, మాకు అక్కడ బ్రాంచ్ ఉంది, అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకోండి మీ బిడ్డను మీరు అని చెప్పి చెప్పారంట. వెంటనే వీళ్ళు బయలుదేరి ఆడికి వెళ్ళిపోయారు. ఆడికి వెళ్ళిపోయి ఆడ కలెక్ట్ చేసుకున్నారు. కలెక్ట్ చేసుకున్న తర్వాత అప్పటికే వాళ్ళకి పోలికలు చూసాక కొంత అనుమానం వచ్చింది, మన బిడ్డేనా కాదా, మన బిడ్డేనా కాదా. సరే డిఎన్ఏ టెస్ట్ చేస్తామన్నారు కదా, చూపిస్తామన్నారు కదా, అంత ఈజీగా వెంటనే అనుమానం రాదు కదా, సరే డిఎన్ఏ టెస్ట్ అయితే చేపిస్తామన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు ఆ బిడ్డను కలెక్ట్ చేసుకొని మళ్ళీ వచ్చారంట. తర్వాత డిఎన్ఏ టెస్ట్ కోసం హాస్పిటల్ని అప్రోచ్ అయితే సమాధానం ఏమీ లేదంట, ఎలాంటి సమాధానం వాళ్ళు ఇవ్వట్లేదంట. సో పైగా సరే బిడ్డ పుట్టిన తర్వాత, అది కూడా వేరే బాడీలో పుట్టిన తర్వాత సహజంగా అన్ని రకాల చెకప్స్ చేసుకుంటారు కదా, వీళ్ళు కూడా అన్ని రకాల చెకప్స్ చేశారు ఆ బిడ్డకి. అయితే ఆ బిడ్డకి క్యాన్సర్ ఉన్నట్టు బయటపడింది. ఆ బిడ్డకి క్యాన్సర్ ఉన్నట్టు బయటపడిందంట. అబ్బా క్యాన్సర్ ఉండటం ఏంటి అసలు? ఇక్కడ హస్బెండ్ వైఫ్ ఏమనుకున్నారంటే మా పూర్వీకులకి క్యాన్సర్ లేదు, వైఫ్ వాళ్ళ పూర్వీకులకి క్యాన్సర్ లేదు, వీళ్ళిద్దరి కుటుంబాలు ఎవరికి క్యాన్సర్ లేదు, కానీ పుట్టిన బిడ్డ క్యాన్సర్ ఎట్లా వచ్చింది? అసలు మన బిడ్డేనా? మరి డిఎన్ఏ టెస్ట్ అంటే హాస్పిటల్లో ఎందుకు ముందుకు రావట్లేదు, ఎందుకు పలకట్లేదు, ఎందుకు ఉరకట్లేదు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి గట్టిగా అడిగే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళ అబ్బాయి ఎవరైతే డాక్టర్ నమ్రత వాళ్ళ అబ్బాయి ఉన్నాడో అతను లాయరు, నేను లాయర్ని, మీరు ఏదన్నా ఇక్కడికి వచ్చి ఇష్యూ చేశారంటే, ఇక్కడికి వచ్చి ఏదన్నా చేశారంటే లీగల్గా మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది. మరి హాస్పిటల్ యాజమాన్యం బెదిరిస్తూ ఉంటే సగటు మనిషి భయపడతాడు కదా కొంత, లీగల్గా బెదిరించే ప్రయత్నం చేశారట. లీగల్గా నోటీసులు పంపిస్తాం, లీగల్గా యాక్షన్ తీసుకుంటాం, మీరు ఇక్కడ ఇష్యూ చేస్తే కేసు పెడతాం, అన్ని అగ్రిమెంట్స్ చూసుకునే కదా మనం ఈ ప్రాసెస్కి వెళ్ళింది, ఇలా బెదిరించే ప్రయత్నం చేశారట. ఎందుకో ఎక్కడ వాళ్ళకి అనుమానం కొట్టింది, ఆ దంపతుడికి అనుమానం కొట్టింది, రాజస్థాన్ దంపతులకి. వెంటనే ఢిల్లీలో స్లాట్ బుక్ చేసుకుని డిఎన్ఏ టెస్ట్ చేయించారు. ఢిల్లీ వెళ్ళి డిఎన్ఏ టెస్ట్ చేయించారు. డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే తెలిసింది ఏంటంటే అసలు వీళ్ళ బిడ్డ కాదు, వీళ్ళకు పుట్టిన బిడ్డ కాదు, వీళ్ళ వీర్యం వల్ల ఆమె అండం వల్ల పుట్టిన బిడ్డ కాదు, ఆ దంపతుల వీర్యము అండము కలిపి పుట్టిన బిడ్డ కాదు అనేది తేలింది. డిఎన్ఏ టెస్ట్లో తేలింది, మీ బిడ్డ కాదు అని తేలిందంట. వెంటనే వాళ్ళు అవాక్కయ్యి వచ్చి పోలీసుని అప్రోచ్ అయ్యారు. హైదరాబాద్ పోలీసుని అప్రోచ్ అయితే హైదరాబాద్ పోలీసులు ఎంక్వైరీ చేస్తే విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. ఏంటి అంటే వైజాగ్లో వీళ్ళొక బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్లో ఒక మహిళను తీసుకొచ్చి పెట్టారు. ఆ మహిళ కన్న బిడ్డని వీళ్ళకి అమ్మారు, వీళ్ళకి ఇచ్చారు. అమ్మడం అంటే ఇచ్చారు. వాళ్ళు ఆమె దగ్గర బిడ్డని తీసుకున్నందుకు ఆమెకు 90,000 ఇచ్చారట. అస్సాంకు సంబంధించినటువంటి దంపతుల దగ్గర 90,000కు బిడ్డను కొని వీళ్ళ చేతిలో పెట్టి మీకు పుట్టిన బిడ్డే అనిపించారు. అస్సాం దంపతులకి ఒక 90,000 ఇచ్చి వాళ్ళకు పుట్టిన బిడ్డని వీళ్ళ చేతిలో పెట్టి ఇదిగో మీకు పుట్టిన బిడ్డ అని చెప్పించారు. వీళ్ళ దగ్గర ఎంత వసూలు చేశారు? 35 లక్షలు వసూలు చేశారు. తర్వాత సిజేరియన్ ఫీజు ఒకటి, మళ్ళా ఇంత వసూలు చేసి ఎవరికో పుట్టిన బిడ్డని వీళ్ళ చేతిలో పెట్టారు. ఎంత దారుణం అండి ఇది. సహజంగా సరోగసి నేరం, ఇది సరోగసి కూడా కాదు. ఇంకా ఎవరికో పుట్టిన బిడ్డను తీసుకొచ్చి వీళ్ళ చేతిలో పెట్టి మీకు పుట్టిందే, మీ వల్ల పుట్టిందే, మీ జన్యు కణమే అని చెప్పేసి వాళ్ళ చేతిలో పెట్టారు. ఇది పోలీసు ఎంక్వైరీలో బయటపడింది. అయితే ఇంకా కూడా కొన్ని నేరాలు ఈ సరోగసి సెంటర్లలో మగవాళ్ళ వీర్యాలను స్టోర్ చేసి పెడతా ఉంటారు. స్టోర్ చేసి పెట్టేసి ఇప్పుడు భార్యకి ఏం చెప్తారు, మీ భర్త వీర్యాన్ని ఎక్కిస్తున్నాం, మీ భర్త వీర్యం వీక్గా ఉంది కాబట్టి దాన్ని స్ట్రెంగ్తన్ చేసి ఇప్పుడు ఐవీఎఫ్ పద్ధతిలో ఎక్కిస్తున్నాం అని చెప్తారు. లేదు ఐయుఈ పద్ధతిలో ఎక్కిస్తున్నాం అని చెప్తారు.
ఐయుఐ పద్ధతి అంటే ఇందా అని చెప్పాను కదా, డైరెక్ట్గా ప్రైవేట్ పార్ట్స్లోకి వాళ్ళు ఎక్కిస్తారు. సహజంగా జరగాల్సిన ప్రక్రియని వాళ్ళు కొంత కృత్రిమంగా పంపించే ప్రయత్నం చేస్తారు. అండాన్ని వీర్యాన్ని కలిపే ప్రయత్నం చేస్తారు, కృత్రిమంగా కలిపే ప్రయత్నం చేస్తారు. కానీ అండం ఆమెదే, వీర్యం భర్తదే. ఇక్కడెక్కడ కూడా వేరే వాళ్ళ మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఇక్కడ ఐవీఎఫ్ పద్ధతిలో కూడా అంతే, మగవాళ్ళ వీర్యాన్ని ఆడవాళ్ళ అండాన్ని, అంటే లోపల బాడీలో వీక్గా ఉంటే వీరు స్ట్రెంథన్ చేసి బయట విధంగా రెడీ చేసి తర్వాత మదర్ బాడీలోకి దాన్ని ఇంజెస్ట్ చేసి బిడ్డను కనించే ప్రయత్నం చేస్తారు. ఈ రెండు పద్ధతులు చేయాలి. కానీ ఇక్కడ ఫెర్టిలిటీ సెంటర్ చేస్తుంది ఏంది, కొంత స్ట్రెంథన్గా ఉన్నటువంటి మగవాళ్ళ వీర్యాన్ని స్టోర్ చేసి పెట్టి మీ భర్తదే ఎక్కిస్తున్నామని చెప్పి ఇంకెవరిదో ఎక్కిచ్చేసి ఇంకెవరో వీర్యాన్ని ఆ మహిళ బాడీలోకి పంపించేసి దాన్ని తర్వాత అండానికి కలిపేసి బిడ్డను పుట్టించే ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది మహిళలకి తెలియదు తమలోకి ఎక్కేది, అంటే ఈ పద్ధతులు ఫాలో అయ్యే వాళ్ళకి తెలియదు తమలోకి వస్తుంది తమ భర్త వీర్యమా లేదు ఇంకెవరిదోనన్నా, తమకి పుడుతున్న బిడ్డ సరోగసి పద్ధతిలో తమ అండము వీర్యం కలిసినటువంటి బిడ్డేనా, అంటే తమ జన్యు కణమేనా, లేదంటే ఇంకెవరన్నా కనిపిస్తున్న బిడ్డని తమ చేతిలో పెడుతున్నారు. చాలామంది తెలియదు ఈ సరోగసి పద్ధతిలో పుట్టిన బిడ్డల విషయంలో కానీ ఈ రెండు పద్ధతుల విషయంలో కానీ చాలామందికి తెలియదు. ఇక్కడే ఫెర్టిలిటీ సెంటర్స్ చాలా పెద్ద మోసాలకు పాల్పడుతూ ఉన్నాయి. ఇక్కడేదో క్యాన్సర్ పాపకి బయటపడింది కాబట్టి వాళ్ళు కొంత తెలివిగా డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నారు కాబట్టి విషయం బయటకు వచ్చింది. కానీ ఇవాళ చాలా జంటలు తెలియదు వాళ్ళ చేతుల్లో ఉన్న బిడ్డలు వాళ్ళ వల్ల కాదా అనేది. ఈ మాట అంటే ఎవరికైనా కోపం రావచ్చు, ఎవరికైనా బాధ రావచ్చు, ఎవరికైనా వస్తుంది, ఎవరికైనా రావాలి కూడా, అది బాధ. కానీ నిజం నిజంగా తెలవాలి. నిజం నిజంగా తెలవకపోతే రేపొద్దున మోసపోయే వాళ్ళు ఉంటారు. అమ్మ నేను ఎవరిని బాధ పెట్టాలని ఈ విషయం చెప్పట్లేదు, రేపు ఇంకెవరు మోసపోకూడదని మాత్రమే చెప్తున్నాను. జరుగుతున్న మోసాలు తెలియాలి. అందరూ మోసం చేస్తున్నారంటే కానీ చాలామంది మోసం చేస్తున్నారు. ఈ జరుగుతున్న మోసం తెలియటం కోసమే కొంత బాధైనా కొంత మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా వాస్తవాలు తెలియజేసే ప్రయత్నం నేను చేస్తున్నాను. వీళ్ళు మీలోకి ఎక్కిస్తుంది మీ భర్త వీర్యాన్ని అవునా కాదు ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి అమ్మా. భర్తలైనా సరే హాస్పిటల్కి తీసుకెళ్తే ఇద్దరు దంపతులు కలిసిపోతారు కదా, ఏం జరుగుతుందో అక్కడ తెలుసుకునే ప్రయత్నం చేయండి. నిజానికి సరోగసి పద్ధతిని ఫాలో అయ్యే వాళ్ళు సరోగసి పద్ధతికి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ముందు ఆ చట్టాన్ని చదవండి అమ్మా. డాక్టర్ చెప్పగానే తలుపేసి మాకు బిడ్డ వస్తుంది కదా అని తలూపితే, మనం గంగిరెద్దులాగా తలూపితే మన చేతుల్లో ఎవరికో పుట్టిన అస్సాంలోనో బీహార్లోనో ఒడిశాలోనో ఎవరికో కూలీకి పుట్టిన బిడ్డను తీసుకొచ్చి మన చేతిలో పెడతారు. అయితే ఇక్కడ ఒక పాయింట్ చెప్పబోతున్నాను, ఇక్కడ ఒక పాయింట్ చెప్పబోతున్నాను. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, సహజంగా ఇప్పుడు జూనియర్ ఆర్టిస్టులకి ఒక ఏజెంట్ ఉంటాడు, సినిమాలకు సప్లై చేసేవాడు. అట్నే ఈ సరోగసీ పద్ధతిలో ఉండేటువంటి మహిళల్ని ఎరకరావడానికి కూడా కొంతమంది ఏజెంట్ ఉంటారు. వీళ్ళు బీహార్ వెళ్ళి, ఒడిస్సా వెళ్ళి, ఉత్తరప్రదేశ్ వెళ్ళి అక్కడ పేదరికంతో రోజువారీ కూలీలకు ఇబ్బంది పడే వాళ్ళ కాడికి వెళ్తారు. మీరు రోజుకి ఎంత సంపాదిస్తారు మహా అంటే 100, 200, 300, మీకు కొన్ని లక్షలు వస్తే ఒక 5 లక్షలు చేతిలో పెడతారు. మీ జీవితం మారిపోయింది. ఒక 9 నెలలు ఇబ్బంది పడండి అంటే 9 ఇబ్బంది కూడా ఏముండదు, మీకు మంచి మంచి ఫ్రూట్స్ ఇస్తారు, అకామిడేషన్ ఇస్తారు. మీరు అలా బిడ్డను కనిపెట్టమే, మీరు ఒక వీర్యాన్ని ఎక్కిస్తారు, మీరు బిడ్డను కనిపెట్టండి చాలు అంటే ఒకసారిగా 5 లక్షలు వస్తున్నాయి. 9 నెలలు లైఫ్ అంతా బాగుంటుంది, చూసుకుంటారు, వాళ్ళే అకామిడేషన్ ఇస్తారు, వాళ్ళే ఫుడ్ పెడతారు, వాళ్ళే ఫ్రూట్స్ ఇస్తారు, బలంగా తయారు చేపిస్తారు. కడిద్దామని అనుకునే పేదరికం ఉంటుంది కదా పేదవాళ్ళు పాపం. ఆ పేదరికాన్ని చూసుకొని కొంతమంది మహిళలను పట్టుకొచ్చి ఇప్పుడు వీళ్ళు వైజాగ్లో ఎందుకు సెంటర్ పెడతారు అంటే కారణం అదే. ఒక చోట వీళ్ళు ఉంచకూడదు, ఒక చోట ఎవరు ఉండాలి, ఎవరు వీళ్ళకాడికి వచ్చే పేషెంట్స్ ఒక చోట ఉండాలి, వీళ్ళకి సరోగసి చేసే వాళ్ళు ఇంకో చోట ఉండాలి. అందుకని వైజాగ్లో వచ్చేటువంటి పేషెంట్ల కోసం హైదరాబాద్లో మనుషులు రెడీగా పెడతారు, హైదరాబాద్లో వచ్చే వాళ్ళ కోసం వైజాగ్లో రెడీగా పెడతారు. వీళ్ళు చేసే పని తెలియకూడదు. ఎవరైతే తమ కాడికి బాధితులుగా పిల్లలు కావాలని వస్తారో వాళ్ళకి ఏం జరుగుతుందో తెలవకూడదు. అందుకని ఇక్కడేమో హైదరాబాద్లో వచ్చారు, సికింద్రాబాద్లో డాక్టర్ని అప్రోచ్ అయ్యారు కాబట్టి వీళ్ళకి సంబంధించినటువంటి సరోగసి పద్ధతిని వైజాగ్లో ఫాలో అయ్యారు, అదే వైజాగ్లో ఒక జంట వీళ్ళ హాస్పిటల్ని అప్రోచ్ అయ్యి వీళ్ళ బ్రాంచ్ని అప్రోచ్ అయింది అనుకోండి, హైదరాబాద్లో ఒక మహిళను పెట్టి బిడ్డను కనిస్తారు. ఈ బిడ్డను కనే వాళ్ళంతా ఎవరు? వాళ్ళకి జరుగుతున్న నేరం తెలీదు, మోసం తెలీదు, కుట్ర తెలీదు, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి అంతే పాపం. రోజు కూలీకి పోయేటువంటి నిరుపేదలు, కొంత బలిష్టంగా కొంత హెల్తీగా ఉన్నటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకుని వాళ్ళ ద్వారా కనిపించేసి వీళ్ళ చేతిలో పెట్టి, ఇదిగో మీ వీర్యమే, మీ అండమే, మీ జన్యుకరమే, మీ బిడ్డే అని చేతిలో పెడతారు. ఎంతమంది డిఎన్ఏ టెస్టులు అడుగుతారు? ఎంతమంది డిఎన్ఏ టెస్టులు చేయించుకుంటారు? ఒకవేళ తెలిసినా మోసపోయామని తెలిసినా ఇక బిడ్డ చేతిలోకి వచ్చిన తర్వాత ఆ బిడ్డ జీవితం నాగం చేయలేరు కాబట్టి బిడ్డ తమదే అనుకొని ఎన్ని అనుమానాలు ఉన్నా ఎన్ని కోణాలు ఉన్నా అన్నీ దాచుకొని మూసుకొని బిడ్డను పెంచి పెద్ద చేస్తారు. ఎవరు అంతే కదా మరి, ఎవరు కూడా బిడ్డను వదులుకోలేం కదా. ఎన్ని ఆశలు ఉంటాయి పిల్లలు కావాలని, ఎన్ని ఆశలు ఉంటాయి పిల్లలు కావాలని. ఇంకొక విషయం మీకు చెప్పాలి. నేను చెప్తున్నా ఏంటంటే ఈ పద్ధతులు ఫాలో అయ్యేదానికంటే, ఈ అడ్డగోలు పద్ధతులు ఫాలో అయ్యేదానికంటే, ఈ ఫెర్టిలిటీ సెంటర్ కాడ లక్ష రూపాయలు పోసేదానికంటే నేను చెప్తున్న ఒక పద్ధతి, 30-35 లక్షలు పోసేదానికంటే నేను ఒక పద్ధతి చెప్తా. ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, తెలుగు రాష్ట్రాలు కావచ్చు, అనేక అనాథాశ్రమాలు ఉన్నాయి. మీకు బిడ్డ పుడితే ఓకే, మీకు పుట్టట్లేదని తెలిసింది, మీకు ఏదో ప్రాబ్లం ఉందని తెలిసింది, వెంటనే అనాథాశ్రమానికి వెళ్ళి ఒక బిడ్డను దత్తత తీసుకోండి. నిజానికి ఫారిన్ కంట్రీస్లో చేస్తారు ఈ పద్ధతులు. మన దేశంలో మనం ఎందుకు చేయకూడదు? మనకు తెలుసు విలువలు ఏంటో తెలుసు, పద్ధతులు ఏంటో తెలుసు. మనం ఈ 35 లక్షలు కనుక ఆ అనాథ మీద మన బిడ్డడు అనుకుని దత్తత తీసుకొని కనుక ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళ లైఫ్ మారిపోయింది. ఇలా నిజానికి భారతదేశంలో పిల్లలు పుట్టిన వాళ్ళు ఎక్కువ అనాథల కంటే కూడా. అనాథల కంటే కూడా అనాథలంటే ఎవరు అనుకున్నారు మీరు? మీరు అనాథలంటే వేరే వేరే అనుకోకండి. నేను నిజానికి నల్గొండ జిల్లాలో ఒక సంఘటన జరిగింది. ఒక మదరు బోడప్పల్లో ఉంటారు. బోడప్పల్లో ఉండే ఒక మదరు, ఆమెకి ఇన్స్టాగ్రామ్లో ఎవడో పరిచయం అయ్యాడు. పరిచయం కాగానే ఆమె నల్గొండ వెళ్ళి, నల్గొండలో ఉంటాడట ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినోడు. నల్గొండ వెళ్ళి బస్ స్టాప్లో వాడిని పిలుచుకొని తన 15 ఏళ్ల బాబుని ఆ బస్ స్టాప్లో వదిలేసి తను ఎవరినైతే ఇన్స్టాగ్రామ్లో పరిచయం చేసుకుందో అతనితో కలిసి బండెక్కి వెళ్ళిపోయింది. ఆ బాబు బస్ స్టాప్లో ఒంటరిగా ఏడుస్తూ ఉన్నాడు, అమ్మ కావాలి, అమ్మ కావాలి, అమ్మ కావాలి. 15 నెలల బాబు, ఏం తెలుసు అతనికి పాపం? నాకు అమ్మ కావాలి, అమ్మ కావాలి, అమ్మ కావాలని ఏడుస్తున్నాడు. సహజంగా ఎవరైనా ఏడుస్తారు కదా. చివరికి ఆర్టీసీ అధికారులు, అక్కడ ఉన్న తోటి ప్రయాణికులు చూడటం, గమనించటం, పోలీసు కంప్లైంట్ చేయటం, పోలీసు సీసీ కెమెరా ఫుటేజ్ పరిశీలించి వాళ్ళని పట్టుకున్నారు. కానీ సహజంగా చాలా కేసులు పట్టుకోరు. ఎక్కడెక్కడో చెత్త కుండీల దగ్గర, ఇంకో చోట ఇంకో చోట పిల్లల్ని కనేసి కొవ్వెక్కి రకరకాల రిలేషన్స్ పెట్టుకొని కనేసి వదిలేసి పోతారు. వాళ్ళు అనాథలుగా అనాథాశ్రమాల్లో ఉంటారు. వాళ్ళు అనాథలుగా అనాథాశ్రమాల్లో ఉంటారు. రేపు మీకు పిల్లలు పుట్టలేదు అనుకుంటే వాళ్ళని తీసుకొచ్చి దత్తత తీసుకుంటే వాళ్ళ మీద ఈ ఫెర్టిలిటీ సెంటర్లు తగలబెట్టేదానికంటే, ఈ ఫెర్టిలిటీ సెంటర్లను పెంచి పోషించేదానికంటే, ఈ ఐవీఎఫ్ పద్ధతితో ఐయుఐ పద్ధతితో పాటించేదానికంటే వాళ్ళని తీసుకొని దత్తత తీసుకొని మీ ఇంటి పేరే పెట్టుకొని మీ పిల్లలాగా భావించేసి మైండ్లో మీ పిల్లలే అని చెప్పేసి అనుకోని ఒకసారి దాన్ని అటు ఇంజెక్ట్ చేసుకొని వాళ్ళని పెంచితే అనాథ లేని భారతం తయారు చేసిన వాళ్ళు అవుతారు. నేను మళ్ళీ చెప్తున్నా, భారతదేశంలో పిల్లలు పుట్టిన వాళ్ళ సంఖ్య ఎక్కువ. జంటలు ఈ మధ్యకాలంలో చాలామందికి పిల్లలు అంత ఈజీగా పుట్టట్లేదు. అనాథల కంటే కూడా పిల్లలు కావాలనుకునే వాళ్ళ శాతం చాలా ఎక్కువ. అనాథలు ఒక 15 మంది ఉంటే పిల్లలు కావాలనుకునే వాళ్ళు 18 మంది ఉన్నారు. అంటే ఒక అంచనా చెప్తున్నా. అంటే ఒక ముగ్గురు జంటలు మాకు పిల్లలు కావాలనుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ 18 మందిలో ఒక 15 మంది, ఈ 15 మంది అనాథలని చేరవేస్తే, కనీసం 10 మంది అనాథలను చేరవేసిన ఈ 18 మందిలో ఒక 10 మంది మానవతా దృక్పథంతో 10 మంది అనాథలను చేరేసిన దాదాపుగా అనాథలు లేని భారతం వైపుగా మన దేశాన్ని తీసుకెళ్ళిన వాళ్ళు అవుతాం. మన రోడ్డు మీద పిల్లల్ని పెట్టి అడిగించుకునే వాళ్ళు, అడుక్కుంటా ఉంటే చూసి బాధపడుతూ ఉంటారు చిన్న పిల్లలు, వీళ్ళకేంటి కర్మ అని. ఎందుకంటే ఈ అనాథాశ్రమంలో పిల్లల్ని ఎవరో ఎత్తకొచ్చేసి అటు రోడ్డు మీద పెట్టి వాళ్ళ ద్వారా అడిగించుకుంటే పిల్లలంటే ఎవరో ఒక రూపాయి వేస్తారు, 2 రూపాయలు వేస్తారు, 10 రూపాయలు వేస్తారని పిల్లల్ని అడ్డం పెట్టుకుని బిజినెస్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఆ పిల్లలకి అమ్మా నాన్న ఏర్పడితే, ఆ పిల్లలకి చదువు ఏర్పడితే, ఆ పిల్లలకి కెరీర్ ఏర్పడితే, ఆ పిల్లలు రేపు సెటిల్ అయిపోతే, మీకు వారసులుగా తయారైపోతే ఈ భారతదేశం ఇంకెలా ఉంటుందో ఆలోచించండి. అందరితో పాటు పేదరికం లేని భారతదేశం ఎలా ఉంటుందో చెప్పండి. ఈ 35 లక్షలే ఈ ఫెర్టిలిటీ సెంటర్ తగలబెట్టే డబ్బే వీళ్ళ మీద ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళ లైఫ్ ఎలా మారుతుందో మీరు చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఇది ఎవరికి నచ్చదు, అంత ఈజీగా అంత తొందరగా నచ్చదు, కానీ నచ్చినట్టు చేసుకోవాలి. ఈ దారుణం కంటే ఇది మంచిది కాదు. ఈ దారుణం, ఈ మోసం, ఈ కుట్ర, ఈ ఫెర్టిలిటీ సెంటర్ల మోసం, ఈ దగా కంటే ఇది బెటర్ కాదు. ఒకసారి ఆలోచించండి. ఇది దేశానికి ఉపయోగపడడం అవుతాం, మనుషులుగా మనం ఏంటో ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాం, మానవత్వం చాటుకున్న అవుతాం, మనకి బిడ్డలు ఉన్నారనేటువంటి ఒక ఆలోచనకి వెళ్ళిపోతాం. ఒకసారి థింక్ చేసి ఇది ఎలా ఉంది ఈ ప్రపోజల్ అనేది కూడా దయచేసి కామెంట్ చేయండి. కానీ హైదరాబాద్లో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ చాలా ఫెర్టిలిటీ సెంటర్లు చేస్తున్న మోసాన్ని, దగాన్ని నేను ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాను. Thank you.